ఇందిరా పార్క్ దగ్గర నేడు బీసీ సంఘాల ఆధ్వర్యంలో నేతల సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ఎమ్మెల్సీ కవిత హాజరు కానున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సావిత్రిబాయి ఫూలే జయంతి సందర్భంగా బీసీ సంఘాల సభ నిర్వహిస్తున్నారు. ఇందిరా పార్క్ దగ్గర నేడు బీసీ సంఘాల ఆధ్వర్యంలో నేతలు సభ నిర్వహించనున్నారు. ఈ సభకు ఎమ్మెల్సీ కవిత హాజరు కానున్నారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బీసీ సంఘాలు సభ నిర్వహిస్తున్నారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా స్పెషల్ కరెస్పాండెంట్ సునీల్ అందిస్తారు. సునీల్,
ఇందిరా పార్క్ వద్ద ఈరోజు బీసీ సంఘాల ఆధ్వర్యంలో సభ నిర్వహిస్తా ఉన్నారు. కామారెడ్డి బీసీ డిక్లరేషన్ అమలు చేయాలి, స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలన్న డిమాండ్లతో ఈ సభ ఏర్పాటు చేశారు. ఈ సభకు ఎమ్మెల్సీ కవిత హాజరు కానున్నారు. ఇక ఈ సభకు సంబంధించి నిన్నంతా కూడా ఉత్కంఠ నెలకొంది. పోలీసులు అనుమతిస్తారా లేదా అనే ఉత్కంఠ అయితే ఉంది. చివరకు పోలీసులు అయితే అనుమతించారు. సభ ఉదయం పది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు జరగబోతా ఉంది. బీసీ డిక్లరేషన్ అమలు చేయాలన్న డిమాండ్ తో ఈ సభ కొనసాగుతుంది అనే చెప్పాలి. ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత బీసీలకు సంబంధించి అంశాన్ని ముందుకు తేవడంతో ఇప్పుడు అదొక రాజకీయ రాజకీయంగా టర్న్ తీసుకుంటుంది అనే చెప్పాలి. పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ బీసీలను వంచింది అని చెప్పేసి కూడా బీసీ సభకు సంబంధించి ఎమ్మెల్సీ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కౌంటర్ ఇస్తున్నారు. పదేళ్లలో అసలు బీఆర్ఎస్ పార్టీ బీసీలను పట్టించుకోలేదు, అన్యాయం చేసింది, ఇప్పుడు వాళ్ళపై కపట ప్రేమ చూపుతుంది అని కూడా ఆయన ఆరోపిస్తున్నారు. బీసీలకు న్యాయం జరగాలంటే కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమవుతుంది. ఒక బీసీగా నన్ను పీసీసీ ప్రెసిడెంట్ చేశారు అని చెప్పేసి కూడా ఆయన వ్యాఖ్యలు చేస్తున్నారు. ఇక బీఆర్ఎస్ కి ఆ నిజంగా బీసీలపై ప్రేమ ఉంటే పార్టీ అధ్యక్షుడిగా బీసీ నేతను చేయడం సాధ్యమేనా అని చెప్పేసి కూడా మహేష్ కుమార్ గౌడ్ ప్రశ్నిస్తున్నారు. గత పదేళ్లలో బీసీలను అడుగడుగున అలగదొక్కారు. ఇప్పుడు కవిత బీసీ జపం చేయడం అంటే దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉంది అని చెప్పేసి కూడా ఆయన విమర్శిస్తున్నారు. ఇక ఎమ్మెల్సీ కవిత మాత్రం తాము కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలపైనే పోరాటం చేస్తున్నామని చెప్పేసి ఆమె చెప్తున్నారు. ప్రధానంగా కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ ప్రకటించారు. స్థానిక సంస్థల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఆ మేరకు ఖచ్చితంగా రానున్న స్థానిక సంస్థల్లో బీసీ డిక్లరేషన్ ని ప్రకటించి ఆ ఇప్పటికే ప్రకటించారు కాబట్టి బీసీ రిజర్వేషన్ ని అమలు చేయాలని చెప్పేసి ఈ రోజు సమరశంఖం పూరించబోతున్నారు. ఈ సభకు పెద్ద ఎత్తున బీసీ సంఘాలతో పాటు బీఆర్ఎస్ నేతలు కూడా హాజరు కాబోతున్నారు. Sunitha.
Right Sunil, thank you.